మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇంటర్వ్యూస్లో, ఇది నేను లాస్ట్ టైం కూడా ఒకసారి జాబ్ మేళాకి వచ్చినప్పుడు చెప్పాను, మరి అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ వచ్చారో లేదో నాకు తెలీదు. బట్ ఇంటర్వ్యూస్లో ప్రతి మనిషి అబద్ధాలు చెప్తారు, చెప్పాలి. అన్నీ నిజమే చెప్తాను అనుకుంటే మీకు ఉద్యోగాలు రావు. సో సో మీకు రోజు నేను ఐదు నిమిషాలు నడుస్తానంటే నేను రోజు రెండు గంటలు పరిగెడతాను అని చెప్పాలి. లేకపోతే నాకు మార్క్స్ ఓకే మార్కుల దగ్గర అబద్ధాలు చెప్పలేము, బట్ మిగతా అన్నీ ఎగ్జాజరేట్ చేయాలి, ఇన్ఫ్లేట్ చేయాలి. ఓకే, సో కరెక్ట్గా చెప్పుకుంటూ వెళ్తే ఉద్యోగం రాదు, ఆ తర్వాత నేర్చుకుందాం. బట్ చెప్పేదైతే చెప్పాల్సిందంతా చెప్పేసేయండి. అందరూ అందరూ గవర్నమెంట్ ఉద్యోగం లేకపోతే Warangal లోనే వచ్చి లేకపోతే మన ఇంటి పక్కనే వచ్చి వస్తేనే నేను చేస్తాను అనుకుంటే దేశం ముందుకెళ్ళదు, మనకి పనులు దొరకవు. ఓకే, సో నా రిక్వెస్ట్ అండ్ సజెషన్ ఏంటంటే కంపల్సరీగా ప్రతి వాళ్ళు వచ్చిన ఉద్యోగం తీసుకోవాలి. Because ఇది ఎందుకు చెప్తున్నానంటే జనరల్లీ ఇది ఒక నోటీస్ ట్రెండ్ that ఉద్యోగం ప్లేస్మెంట్ వచ్చినా సరే ఒక చాలా మంది జాయిన్ అవ్వరు, జాయిన్ అయినా సరే ఒక నెల రెండు నెలలే చేసి మళ్ళీ వచ్చేస్తారు. మీలో కూడా చాలా మంది అట్లాంటి వాళ్ళు ఉండుండొచ్చు. సో ఇట్లాంటివి ఏం లేకుండా ఉండేటట్లు కంపల్సరీగా ప్లీజ్ మేక్ షూర్ వచ్చిన ఉద్యోగం జాయిన్ అవ్వాలి, దానికి మన బెస్ట్ ఇవ్వాలి.